ప్రియులారా, బాగున్నారా? ప్రభుయేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. రండి, కీర్తన గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయము, కీర్తన గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయము పద్నాలుగో వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. కీర్తన తొంభై ఒకటి పద్నాలుగు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతని తప్పించెదను. ప్రియులారా, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పించెదను. ఈ కీర్తన మరి మోషే రాసినటువంటి కీర్తనగా మరి బైబిల్ పండితులు తెలియచేస్తూ ఉన్నారు. తొంభయో అధ్యాయము మోషే చేసినటువంటి ప్రార్థన. అలాగే దేవుని ఎరిగినటువంటి ప్రజలు మరి వారి కాపుదలను గురించి దేవుడు ఏ విధంగా వారిని కాపాడుతాడు, భద్రపరుస్తాడు అనేది తొంభై ఒకటవ కీర్తనలో రాయబడుతూ వచ్చింది. సరే ప్రియులారా, ఇక్కడ పద్నాలుగో వచనంలో మనము ఆలోచించినట్లయితే, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేనతని తప్పించెదను. అతడు అంటే ఎవరు ప్రియులారా? ఇక్కడ ఈ మాట ఎవరు చెప్తున్నారు అనగా దేవుడే స్వయాన ఆయన చెప్తూ ఉన్నటువంటి మాట, అతడు నన్ను ప్రేమించుచున్నాడు. అతడు అంటే మరి తొమ్మిదో వచనము నేను చదువుతాను. అతడు అంటే ఎవరో అక్కడ రాయబడుతూ వచ్చింది. యెహోవా నీవే నా ఆశ్రయము అని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థలముగా చేసుకొని ఉన్నావు. యెహోవా నీవే నా ఆశ్రయము అని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థలముగా చేసుకొని ఉన్నావు. ప్రియులరా, మరి అతడు అంటే ఎవరు అంటే దేవునిని నివాస స్థలముగా చేసుకొని ఉన్నటువంటి వాడు, అనగా దేవునిలో నివాసము చేసేవాడు, దేవునిలో నివాసము చేసేవాడు. కాబట్టి ఎల్లప్పుడూ దేవుని గురించి ఆలోచించి, ఎల్లప్పుడూ దేవుని మాట, దేవుని యొక్క ఆలోచనలు, దేవుని యొక్క ఉద్దేశాలు ఎరిగినటువంటి వారై మరి ఆ మాట ప్రకారం జీవించటము, ఆయన మీద మనసు పెట్టుకొని ఆయన గురించి ఆలోచించటము. కాబట్టి ప్రియులారా, మరి అతడు అంటే అతడు అంటే దేవునిలో నివాసము చేసేటువంటి వాడు.
దేవునిలో నివాసం చేసేటువంటి వాడు. కాబట్టి అటువంటి దేవునిలో నివాసం చేసేటువంటి వ్యక్తి ఏం చేస్తున్నాడంట? దేవునిని ప్రేమిస్తూ ఉన్నాడు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు. ప్రియులారా, దేవునిని నీవు నేను మనమందరము కూడా ప్రేమించాలి. ఆయనను ప్రేమించటం అంటే ఏంటి? ఎలా దేవునిని ప్రేమించటము అంటే ఎలా అంటే ప్రియులారా చూడండి, మరి యోహాను సువార్త దేవునిని ప్రేమించటం అంటే ఇక్కడ మరి కొన్ని మాటలు ఉన్నాయి. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము, యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. పద్నాలుగు ఇరవై మూడు. యేసు, ఒకడు నన్ను ప్రేమించిన యెడల వాడు నా మాట గైకొనును. ఒకడు నన్ను ప్రేమించిన యెడల వాడు నా మాట గైకొను. ఎవరైతే దేవుని యొక్క మాటను గైకొంటారో, అనగా దేవుని యొక్క వాక్యమును అనుసరించి నడుచుకుంటారో, దేవుని మాట ప్రకారం జీవిస్తారో వారు ఆయనను ప్రేమించేటువంటి వారు. ఆయనను ప్రేమించేటువంటి వారు. ప్రేమించటము అంటే ఆయన మాట వినటము, ఆయన మాట ప్రకారం జీవించటము, ఆయనకు లోబడి జీవించటము, ఆయనకు విధేయత కలిగి జీవించటము. కాబట్టి ప్రేమించటము అంటే దేవునికి లోబడి జీవించేటువంటి వాడు, ఆయన మాట ప్రకారం జీవించేటువంటి వాడు. కాబట్టి అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతని తప్పించేదను. కాబట్టి ఎవరైతే దేవునిని ప్రేమిస్తూ ఉన్నారో, ఆయన మాటకు లోబడి ఆయన మాటకు విలువిచ్చి ఆ మాట ప్రకారం ఎవరైతే జీవించాలని అనుకుంటున్నారో, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతని తప్పించేదను. తప్పించటము అంటే ఎన్నో సమస్యల నుండి, ఎన్నో ఇరుకుల ఇబ్బందుల నుండి, ప్రమాదాల నుండి ఆయన మనలను తప్పించేవాడు. అపవాది, శత్రువు అయినటువంటి అపవాది గర్జించు సింహంలాగా ఎవరిని మృంగుదునాని తిరుగులాడుతూ ఉండగా ప్రియులారా, మరి వాని యొక్క బంధకముల నుండి తప్పించేటువంటి వాడు, వాని యొక్క బంధకముల నుండి విడిపించేటువంటి వాడు విడిపించేటువంటి వాడు. కాబట్టి అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతని తప్పించేదను. ఎవరైతే ఆయన మాటకు లోబడతారో, ఆయన ఆజ్ఞలకు లోబడతారో వారందరినీ కూడా ఆయన తప్పిస్తాడు, కాపాడుతాడు, భద్రపరుస్తాడు భద్రపరుస్తాడు. కాబట్టి ప్రియులారా, దేవునిని ప్రేమించటము అంటే ఆయన మాట ప్రకారం జీవించి ఎవరైతే ఆయన మాట ప్రకారం లోబడి జీవిస్తారో వారందరూ కూడా ఆయనను ప్రేమించినట్లుగా వాక్యం చెప్తూ ఉంది. కాబట్టి ఆయనను ప్రేమించేటువంటి వారు ఏం చేయబడతారంట? తప్పించబడతారు, కాపాడబడతారు. మరి కనబడి కనపడని అంధకార చీకటి శక్తులు వాటి ప్రభావాల నుండి వారందరూ కూడా కాపాడబడతారు. ఎందుకు? ఆయనను ప్రేమించేటువంటి వారు. కాబట్టి ప్రియులారా, నీవు నేను కేవలము మరి నోటి మాటలతో పెదవులతో చెబితే అది దేవునిని ప్రేమించినట్లు కాదు. ఆయన వాక్యమును చదివి ఆయన వాక్యమునకు లోబడి ఎవరైతే మరి లోకంలో జీవిస్తారో వారిని ఆయన తప్పించేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ప్రియులారా, ఆయనను ప్రేమించినప్పుడు వారు తప్పించబడతారు, కాపాడబడతారు, కాపాడబడతారు. అంతేకాదు, ఆయనను ప్రేమించుట ద్వారా ఇంకొక మేలు ఏం కలుగుతుంది అంటే, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం, దేవుడు దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవి. ప్రియులారా, ఇక్కడ మనము మరి చదవబడినటువంటి వాక్యం ఏమిటంటే, దేవుని ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవి. జరుగుచున్నవి అని ఫుట్ నోటు ఒకటేసి ఒక మాట రాయబడుతూ వచ్చింది. ఏంటది? మేలు కలుగుటకై దేవుడు సమస్తమును సమకూర్చి జరిగించుచున్నాడు. ప్రియులారా, ఎవరైతే ఆయనను ప్రేమిస్తారో వారి కొరకంట అన్ని మేలు కొరకే, మేలు కలగటానికే సమస్తాన్ని సమకూర్చి జరిగిస్తాడంట. ప్రియులారా, ఆయనను ప్రేమించుట ద్వారా ఆయనను ప్రేమించుట ద్వారా ఏం జరుగుతుంది? సమస్తము మేలు కొరకు జరిగిస్తాడు, మేలు చేస్తాడు. ప్రియులారా, మన దేవుడు ఎలాంటి వాడంటే శక్తి సామర్థ్యములు కలిగినటువంటి వాడు. మన దేవుడు శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి వాడు, చీకటిని వెలుగుగా మార్చగల దేవుడు. అర్థమవుతుందా? కన్నీటిని ఆనంద బాష్పములుగా మార్చగలిగినటువంటి దేవుడు, దుఃఖమును మరి సంతోషముగా మార్చగలిగినటువంటి దేవుడు, చీకటిని వెలుగుగా మార్చగలిగినటువంటి దేవుడు. కాబట్టి ప్రియులారా, ఆయనకు అసాధ్యమైనటువంటిది ఏమీ కూడా లేదు. కాబట్టి ఆయనను ఎవరైతే ప్రేమిస్తూ ఉంటారో వారందరికీ కూడా సమస్త మేలు కొరకే జరిగిస్తూ ఉంటాడు. ప్రియులారా, మరి మన ఆత్మీయమైనటువంటి జీవితంలో ఏదో ఒక సమస్య, ఏదో ఒక ఇరుకు ఇబ్బందుల్లో గుండా వెళుతూ ఉండి మరి వాటిని బట్టి అయ్యో ఇంకా నా జీవితం మరి అయిపోయింది, ఇంకా నా నా పని అయిపోయింది అని అనుకునేటువంటి వారి విషయంలో కూడా ఆయనను ప్రేమించేవారైతే అవి కూడా మేలుకరంగా ఆయన మార్చగలిగిన దేవుడు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో సమస్తాన్ని మరి పోగొట్టుకొని నష్టపోయి ఇంకా నా జీవితం ఇంతేనా, అయ్యో నా జీవితం ఇంతేనా అని నువ్వు ఆలోచిస్తూ ఉన్నావా ఆలోచిస్తూ ఉన్నావా? ఆయనను నువ్వు ప్రేమిస్తూ ఉన్నట్లయితే, ఆయన మాట విని ఆయన ఆజ్ఞలకు లోబడినట్లయితే ప్రియులారా, మరి నీకు జరిగినటువంటి నష్టాన్ని కూడా ఆయన లాభముగా మార్చగలిగినటువంటి దేవుడు. ఒకవేళ చుట్టూని చీకటి అలుముకున్నటువంటి పరిస్థితులు ఉన్నా కానీ వాటన్నిటిని కూడా వెలుగుమయముగా చేయగలిగినటువంటి దేవుడు. ఎందుకంటే ఆయనను ప్రేమించేటువంటి వారికి సమస్తము మేలుకరంగా మార్చగలిగినటువంటి దేవుడు. కాబట్టి ప్రియులారా, నీ జీవితంలో కూడా ఆయన నష్టాన్ని లాభంగా మార్చగల దేవుడు. ఆయన మేలు కొరకు సమస్తాన్ని జరిగించే దేవుడు. తర్వాత అది రెండో విషయం. మూడవదిగా ఆయనను ప్రేమించటము ద్వారా ఏం జరుగుతుంది అంటే యాకోబు పత్రిక యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయము యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనము నేను చదువుతాను, గమనించండి. శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచినవాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందును. ప్రియులారా, మూడో విషయం ఏమిటంటే ఆయనను ప్రేమించుట ద్వారా ఏమి కలుగుతుందంట? జీవ కిరీటం కలుగుతుంది, జీవ కిరీటం వస్తుంది. ప్రియులారా, ఎవరైతే శోధన సహిస్తారో శోధన సహించినటువంటి వారికి కూడా జీవ కిరీటం వస్తుంది. అంతేకాదు, ఆయనను ప్రేమించేటువంటి వారికి కూడా జీవ కిరీటం వస్తుంది. అయ్యా అమ్మ, దేవుని వాక్యం వింటున్నటువంటి నీవు ఆయనను ప్రేమిస్తూ ఉన్నట్లయితే ఆయన మనకు జీవ కిరీటం ఇస్తాడు. ఒక దినాన మనము జీవ కిరీటం పొందుకుంటాం. ఆ పరలోక రాజ్యములో, ఆ నిత్య రాజ్యములో నీకు నాకు దేవుడు ఆయన మరి ఏమిస్తాడంట? ఆయన జీవ కిరీటాన్ని ఇస్తాడు, జీవ కిరీటం ఇస్తాడు. కాబట్టి ప్రియులారా, ఆయనను ప్రేమించుట ద్వారా, ఆయన మాటకు లోబడి ఆయనకు విధేయత చూపించి ఆ మాట ప్రకారం జీవించుట ద్వారా ప్రియులారా, చూసారా ఆయన మనకు ఎంత మేలు చేస్తూ ఉన్నాడు. కాబట్టి జీవ కిరీటం ఇస్తాడంట, జీవ కిరీటం ఇస్తాడంట. అంతేకాదు, మరి యాకోబు పత్రిక రెండవ అధ్యాయంలోనే మరి నాలుగవదిగా చూస్తే ఆయనను ప్రేమించుట వలన ఏమి కలుగుతుందో మరి రెండవ అధ్యాయము యాకోబు పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనంలో ఒక మాట ఉంది ప్రియులారా.
ఐదవ అధ్యాయ వచనం, రెండవ అధ్యాయము ఐదవ వచనం. నా ప్రియ సహోదరులారా ఆలకించుడి, ఈ లోక విషయములో దరిద్రులైనటువంటి వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానము చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా? ప్రియులారా, నాలుగవదిగా మరి ఆయనను ప్రేమిస్తూ ఉన్నట్లయితే ఆయన ఏం చేస్తాడంట? ఏం చేస్తాడంట? ఆయన రాజ్యమునకు వారసులుగా చేస్తాడు, పరలోక రాజ్యానికి. ప్రియులారా, దేవుని రాజ్యానికి ఆయన ఏం చేస్తాడు? వారసులనుగా చేస్తాడు. రాజ్యమునకు, దేవుని యొక్క రాజ్యమునకు వారసులనుగా చేస్తాడు. కాబట్టి ప్రియులారా, ఆయనతో పాటు ఆయనను ముఖాముఖిగా చూస్తూ ఆయనతో పాటు యుగ యుగాలు ఆ పరలోక రాజ్యంలో, దేవుని రాజ్యంలో నివాసం చేసేటువంటి ధన్యత, యోగ్యత ఆయన అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఎవరికి అలా చేస్తాడు? ఆయనను ప్రేమించేటువంటి వారు, ఆయన మాటకు లోబడేటువంటి వారు, ఆయనకు విధేయత చూపించేటువంటి వారు. కాబట్టి ఎవరైనా కానీ వారికి ఏం చేస్తాడు? పరలోక రాజ్యానికి, దేవుని రాజ్యానికి ఆయన వారసులుగా చేస్తాడు. కాబట్టి ప్రియులారా, వాక్యం వింటూ వచ్చాం. మనము కూడా దేవునిని ప్రేమించాలని మనము కూడా పురికొల్పబడుతున్నాం, ప్రోత్సహిస్తూ ప్రోత్సహించబడుతున్నాం. దేవుడే మనలను ప్రోత్సహించి పురికొల్పుతా ఉన్నాడు. కాబట్టి అయ్యలారా, అమ్మలారా, మరి దేవునిని ప్రేమించండి, ఆయనకు లోబడి ఉండండి, ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడలను అనుసరించి నడుచుకోండి అని ప్రియులారా మరి దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ఆయనను ప్రేమించుదాం, ఆయన ఆజ్ఞలకు లోబడు ఆయన ఆజ్ఞలకు లోబడదాం, ఆయన ఆజ్ఞలకు విధేయత చూపిద్దాం. అలా చేయటము ద్వారా ఆయన ఆయనను ప్రేమించినట్లుగా ఆయన మనలను చూస్తాడు. తద్వారా ఎన్నో మేలులు మనకు అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ వాక్య భాగమును దేవుడు మన కొరకు దీవించునుగాక. ఆయనను ప్రేమించుదాం, ఆయన ద్వారా మనము మేలు పొందుదాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, మీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రభా, జ్ఞాపకం చేసుకోండి తండ్రి, అయా సహాయం చేయండి దేవా, కృప చూపించవలసిందిగా మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న సర్వాధికారి, సర్వోన్నతుడా, సర్వోన్నతమైన స్థలములలో నివాసము చేసే దేవా, మీకు స్తోత్రాలు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతను తప్పించెదను. కాబట్టి ప్రియుల యేసయ్యా నాయన, మరి మిమ్మలను ప్రేమించినట్లయితే మీరెంతో ఎన్నో మేలులు చేసే దేవుడు, మేలులు చేసే దేవుడు. కాబట్టి ఆ విధంగా నాయన మిమ్మల్ని ప్రేమించినట్లుగా మాకు సహాయం చేయండి దేవా. దేవా నాయన, మిమ్మలను ప్రేమించున్నట్లుగా మాకు సహాయం చేయండి. దేవా, కృప చూపించి దయ చూపించండి. పగలంతా మీరే కాపాడి నాయన మరి భద్రపరచండి. దినమంతటి కొరకు సిద్ధపరచండి. ప్రభా, సహాయం చేసి మహిమ పొందండి. ఎవరైతే నాయన ఉద్యోగాల కొరకు రాకపోకలు వెళ్తూ ఉన్నారో వారందరినీ కూడా మీ కాపుదల భద్రతలో ఉంచండి. మిమ్మలను ప్రేమించగలిగినట్లుగా సహాయం చేసి మహిమ పొందండి. వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధ నామములో, ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.